సీఎం ఉద్దేశించి కేటీఆర్ విమర్శలు చేస్తే కేటీఆర్ కి నేరుగా సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి.
మనం కూడా కొన్ని రోజులు చూస్తాం, వాళ్ళు ఇటుకతోని కొడితే రాళ్లతోని కొట్టే రోజులు కూడా తొందరలో ఉన్నాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏం చేస్తారు? ఎక్కువ ఎక్కువ గోర్లతో గీకుతారు, పండ్లతో ఉరుకుతారు, అంతే కదా. మనకు లేవా గోళ్ళు పండ్లు? మనకు లేదా అరవై లక్షల బలగం? వాళ్ళేదో ఇయ్యాల నిన్న ఇయ్యాల అధికారంలోకి వచ్చి, మన దగ్గర సామెత ఉంది, మరి మీ అచ్చంపేటలో ఉందో లేదో తెలియదు కానీ అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు ఈడ కూడా. అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు అనుకోకుండా అధికారంలోకి వచ్చింది తప్ప కొండారెడ్డిపల్లిలో కూడా నమ్మలేవాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై సీట్లు కూడా రాకపోతుండే.
బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మొగోడివైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మనం కూడా కొన్ని రోజులు చూస్తాం, వాళ్ళు ఇటుకతోని కొడితే రాళ్లతోని కొట్టే రోజులు కూడా తొందరలో ఉన్నాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏం చేస్తారు? ఎక్కువ ఎక్కువ గోర్లతో గీకుతారు, పండ్లతో ఉరుకుతారు, అంతే కదా. మనకు లేవా గోళ్ళు పండ్లు? మనకు లేదా అరవై లక్షల బలగం? వాళ్ళేదో ఇయ్యాల నిన్న ఇయ్యాల అధికారంలోకి వచ్చి, మన దగ్గర సామెత ఉంది, మరి మీ అచ్చంపేటలో ఉందో లేదో తెలియదు కానీ అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు ఈడ కూడా. అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు అనుకోకుండా అధికారంలోకి వచ్చింది తప్ప కొండారెడ్డిపల్లిలో కూడా నమ్మలేవాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై సీట్లు కూడా రాకపోతుండే.
బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మొగోడివైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ.